రీకాల్ చంద్రబాబు కార్యక్రమం భాగంగా ఈరోజు దినము తాడిపత్రిలో అనౌన్స్ చేయడం జరిగింది. నిన్న సాయంత్రం పోలీస్ అధికారులు ఈరోజు కాకోకుండా తాడిపత్రి కాన్ఫరెన్స్లో ఓపెనింగ్ ఉంది, మంత్రులు అందరూ వస్తున్నారు. అందువల్ల ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది అని చెప్పి జిల్లా పార్టీకి తెలియజేయడం జరిగింది. ఇందులో భాగంగానే 18వ తారీఖు మీరు అక్కడ ప్రోగ్రాం పెట్టుకోండి, మేము సహకరిస్తామని చెప్పడం కూడా జరిగింది. దీనివల్ల పార్టీ అంతా, ఈ జిల్లా పార్టీ సమన్వయకర్తలు, కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా 18వ తారీఖు తాడిపత్రిలో రీకాల్ చంద్రబాబు కార్యక్రమం ఖచ్చితంగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి తాడిపత్రి కాన్స్టిట్యున్సీలో ఉండేటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు కూడా ప్రోగ్రాంకి వచ్చి విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.